INQUILAB TV prime time news కి స్వాగతం.
కాకినాడ జిల్లా కరప మండలం సిరిపురం గ్రామానికి చెందిన విశ్వబ్రాహ్మణ కులానికి చెందిన కిర్లంపూడి సూర్యనారాయణ గత కొన్ని రోజుల నుండి ఎర్రవరం జాతీయ రహదారిపై దీనస్థితిలో ఉండడంతో వివేకానంద సేవా సమితి అధ్యక్షుడు మైరాల నాగేశ్వరరావు ఆయన బృందంతో కలిసి అతన్ని వివరాలు అడిగి తెలుసుకుని ప్రత్తిపాడు శారదా వయో వృద్ధాశ్రమంలో చేర్పించారు. అనారోగ్యం కారణంగా ఆయన మంగళవారం రాత్రి వివేకానంద సేవా సమితి సభ్యులు ఏలేశ్వరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా ఆరోగ్యం క్షీణించడంతో సత్యనారాయణ మృతి చెందారు. విషయం తెలుసుకున్న వివేకానంద సేవా సమితి అధ్యక్షుడు మైరాల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో అనాథ శవానికి అన్ని తానే దహన సంస్కారాలు చేసి మానవత్వం చాటుకున్నారు. ఈ దహన సంస్కార కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ వాగు రాజేష్, తొమ్మిదో వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ బుగతా శ్రీను, హెడ్ కానిస్టేబుల్ పాండ్రంకి రామకృష్ణ, రాతికింద సతీష్, అడపా సుబ్రహ్మణ్యం, తాపిమేస్త్రి శంకర్, కర్రి రాంబాబు, పెండ్యాల రాజు, స్వీపర్లు అల్లం శివ, బంగారు దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
రాక నువ్వు ముందుకు వచ్చాయి.
Okay sir.
రండి, వస్తారు వస్తారండి.
ఇంకా అందరికీ నమస్కారం. మా స్వామి వివేకానంద సేవా సమితి ట్రస్ట్ నుంచి ఒక అనాథ కాకినాడ దగ్గర కరప దగ్గర మండలం సిరిపురం గ్రామానికి చెందిన కిర్లంపూడి సూర్యనారాయణ అనే వ్యక్తి మాకు వారం కిందట ఎర్రవరాన్ని తగిలేడు. అతనికి తల దించి తల అది శుభ్రం చేయించి తాను చేపించి పట్టుబడి వృద్ధాశ్రమంలో జాయిన్ చేయడం జరిగింది. అక్కడ మూడు రోజులు ఉన్న తర్వాత అతనికి ఎంత బాగోపోతే అక్కడి నుంచి మళ్ళీ మన ఏలేశ్వరం జనరల్ హాస్పిటల్కి తీసుకు తీసుకొచ్చి హాస్పిటల్లో వైద్యం చేయించాం ఈవేళ దాకాని. మరి ఈవేళ అనారోగ్యం నిమిత్తంతో రాత్రి ఏడున్నరకి కన్ను మూయడం జరిగింది. ఈ కార్యక్రమం ఆ ఊళ్ళో ఉన్న ఒక దొరబాబు అనే ఒక వ్యక్తి ఆ ఊరి నుంచి ఫోన్ చేస్తే మళ్ళీ అతనికి రాత్రి ఫోన్ చేస్తే, సార్ ఎవరు లేరు ఇతనికి, మీరు చేసేయండి కార్యక్రమం పర్లేదు, ఎవరన్నా ఆ ఊరి నుంచి ఫోన్ చేస్తే ఇలా దొరబాబు అని చెప్పండి అని ఆయన చెప్పడం జరిగింది. అలాగే రాత్రి మన డిపార్ట్మెంట్కి ఎస్ఐ గారు కూడా చెప్పడం జరిగింది. అలాగే మన చైర్మన్ రాజేష్ గారు కూడా ఫోన్ చేస్తారు, పాపం వచ్చి ఆయన కూడా దగ్గరుండి ఈ పొద్దునుంచి కూడా మన మున్సిపల్ రాంబాబు గారు అందరూ కూడా కార్యక్రమం చక్కడం జరిగింది. దీనికి సంబంధించిన ఎవరన్నా ఇతని తాలూకు ఎవరన్నా ఉంటే ఇప్పుడు కూడా ఎవరన్నా స్పందించవలసిందిగా మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కాకినాడ జిల్లా కరప మండలానికి చెందిన ఒక వ్యక్తి అనాథంగా ఏలేశ్వరంలో తిరుగుతుంటే ఇవాళ వివేకానంద సేవ సేవా సమితి మైరాల నాగేశ్వరరావు గారు వాళ్ళ టీం అందరూ మన ఏలేశ్వరం గవర్నమెంట్ హాస్పిటల్లో నాకు సమాచారం ఇవ్వగా మొత్తం డాక్టర్లు అందరూ పర్యవేక్షణలో అతనికి పూర్తిగా వైద్యం అందించడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు రాత్రి ఆయన మరణించడం జరిగింది. దీన్ని వెంటనే పోలీసు వారికి, మన కమిషనర్ గారికి సమాచారం ఇవ్వగానే ఈవేళ పొద్దున్నే పోలీసు వారు సహకారంతో, మున్సిపాలిటీ మన సహకారంతో ఈరోజు వీటిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళి దాన కార్యక్రమాలు చేయడం మా అందరూ చేయడం జరుగుతుంది. మానవ సేవే మాధవ సేవ. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.
సభ్యులందరికీ వివేకానంద సేవా సమితి ట్రస్ట్ వారు మన మైరాల నాగేశ్వరరావు గారు వాళ్ళ టీము కూడా చాలామందికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇలాగ ఒక వ్యక్తి అనాథగా తిరుగుతుంటే అతన్ని తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసి ఆయనకి డైలీ ఏం జరుగుతుందని కూడా వచ్చి పర్యవేక్షించి అతను ఫుడ్ అది అందించి జరిగింది. డాక్టర్స్ కూడా పర్యవేక్షణలో బాగానే వైద్యం చేశారు. కానీ దురదృష్టవశాత్తు ఆయన మరణించడం జరిగింది రాత్రి. కానీ మానవతా దృక్పథంతో అందరూ కలిసి దాన్ని పోలీసు వారి సహకారంతో అలాగే మున్సిపల్ కమిషనర్ గారి ఆదేశాలతో ఆ దహన సంస్కారాలకి మా సిహెచ్ చైర్మన్ వాగు రాజేష్ గారు, మైరాల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో స్నేహితులందరూ పాల్గొనడం జరిగింది.
ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నెన్నో మన నాగేశ్వరరావు గారు ఆ ట్రస్ట్ తరపున ఎన్నో చేశారు. కానీ ఇది మేము పాల్గొనడం అయితే ఇంటి ఇది మేము మొదటిసారి. దీని గురించి మాకు బాగా తెలుసు. ఆ ట్రస్ట్ వారికి మా అభినందనలు తెలుపుతూ సెలవు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.